Pragathi Nagar Munnuru Kapu కళ్యాణ మండపంలో telangana ప్రాంత ఉపాధ్యాయ సంఘం టీపీఎస్ ఇందూర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన అహల్యాబాయ్ హోల్కర్ త్రిశతాబ్ది జయంతి ఉత్సవాలకు ముఖ్య అతిథిగా ఇందూర్ అర్బన్ ఎమ్మెల్యే ధన్పాల్ సూర్యనారాయణ, ఎమ్మెల్సీ మల్కా కొమరయ్య పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ దేశానికి ఎమర్జెన్సీ చీకటి పాలన విధించి నిర్బంధించిన ఇందిరాగాంధీ చరిత్ర కాకుండా అహల్యాబాయ్, ఝాన్సీ లక్ష్మీబాయ్, రాణి రుద్రమ, జిజియా బాయ్ లాంటి వీర వనితల చరిత్రను మహిళా సమాజం స్ఫూర్తిగా తీసుకోవాలన్నారు. భారతదేశంలోని మరాఠా మాల్వా రాజ్యానికి రాజమాతగా హిందూ దేవాలయాల పునర్నిర్మాణానికి, ఆధ్యాత్మిక సేవా రంగాలలో మహిళలను చైతన్యం చేయడంలో అహల్యాదేవి చేసిన సేవలు మరవలేనివని అన్నారు. వందలాది దేవాలయాలు మరియు ధర్మశాలలను నిర్మించి పదిహేడు వందల ఎనభైలో ప్రసిద్ధ కాశీ విశ్వనాథ ఆలయ పునరుద్ధరణ, మరమ్మతుకు అత్యంత కృషి చేశారన్నారు. అహల్యాదేవి న్యాయబద్ధమైన పాలన నిర్వహించడంలో ఖ్యాతిని సంపాదించింది అన్నారు. తన ఏకైక కుమారుడిని మరణశిక్ష విధించడమే ఆమె న్యాయ పాలనకు నిదర్శనమన్నారు. అహల్యాదేవి పాలనలో పిల్లలు లేని వితంతువుల ఆస్తిని జప్తు చేసే సాంప్రదాయ చట్టాన్ని తొలగించడం, మహిళా రక్షణ దళాలు ఏర్పాటు సహా కొన్ని మైలురాయి నిర్ణయాలు కూడా తీసుకుందన్నారు. నేడు సమాజంలో హిందువులపైన, హిందూ దేవాలయాలపైన జరుగుతున్న దాడులను హిందువులంతా సంఘటితం అయ్యి ప్రతిఘటించాలన్నారు. కాశ్మీర్ పహల్గాం ఉగ్రవాదులు చేసిన మరణకాండ ఆయనను కలిచివేసిందన్నారు. తప్పకుండా దీనికి సమాధానం చెప్పి తీరుతామని పాకిస్తాన్ ఉగ్రవాదులను హెచ్చరించారు. బాధితులకు అండగా కేంద్ర ప్రభుత్వం నిలుస్తుందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఉపాధ్యాయ సంఘం అధ్యక్షులు హనుమంతరావు, ప్రధాన కార్యదర్శి సురేష్, జిల్లా అధ్యక్షురాలు కృష్ణవేణి, డిఈఓ అశోక్, ముఖ్య వక్త కల్పన, ఏబీవీపీ విభాగ్ ప్రముఖ రేంజర్ల నరేష్, రాజ్ సాగర్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తపస్ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న అహల్యాబాయ్ హోల్కర్ జయంతి ఉత్సవాలకు ఈ కార్యక్రమానికి సభాధ్యక్షులు, నిజామాబాద్ అధ్యక్షులు శ్రీమతి కృష్ణవేణి గారికి, స్టేట్ ప్రెసిడెంట్ హనుమంతరావు గారికి, వేదిక మీద ఉన్న DO గారికి, అశోక్ గారికి, స్టేట్ జనరల్ సెక్రటరీ సురేష్ గారికి, ఏబిఆర్ఎస్ఎం బాధ్యులు వెంకట్రావు గారికి, తపస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి రామకృష్ణారెడ్డి గారికి, కీర్తి సుదర్శన్ గారికి, వరప్రసాద్ గారికి, బద్రీనాథ్ గారికి, కల్పన గారికి, శోభారాణి గారికి, ఈరోజు మీ అందరి సహకారంతో, ఆశీర్వాదంతో టీచర్ ఎమ్మెల్సీగా గెలిచిన సోదరుడు మల్క కొమరయ్య గారికి మరియు నలభై ఐదవ డివిజన్ తాజా మాజీ కార్పొరేటర్ శ్రీమతి హేమలత గారికి, వేదిక మీదున్న పెద్దలందరికీ, వేదిక ముందున్న ఉపాధ్యాయ సోదర సోదరమణులందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. మహారాణి అహల్యాబాయి హోల్కర్ ముప్పై ఒకటి మే పదిహేడు వందల ఇరవై ఐదు, పదమూడు ఆగస్టు పదిహేడు వందల తొంభై ఐదు భారతదేశంలోని మరాఠా మాల్యా రాజ్యానికి రాజమాతగా పరిపాలించారు. ఆమె గొప్పతనం ఏంటిదంటే హిందూ దేవాలయాల గొప్ప మార్గదర్శకురాలు ఆమె. దాంతోపాటు అనేక ఆలయాల నిర్మాణకర్త. దాంట్లో ముఖ్యంగా ఈరోజు వారణాసి ఆలయం అభివృద్ధి మరియు దాని నిర్వహణ అద్భుతంగా జరుగుతుందంటే ఆమె ఇచ్చిన అప్పటి సహకారమే. ఆమె భారతదేశం అంటే వందలాది దేవాలయాలకు మరియు దేవాలయాలతో పాటు మనం చూస్తూ ఉంటాం అనేక క్షేత్రాలలో ధర్మశాలలు కూడా వచ్చే భక్తులకు ధర్మశాలలు నిర్మించిన దాత ఆమె. పదిహేడు వందల ఎనభైలో ప్రసిద్ధి కాశీ విశ్వనాథాన్ని అభివృద్ధి చేయడం జరిగింది. ఆమె తన పాలనలో గొప్పతనం ఏంటిదంటే ఎటువంటి పక్షపాతం లేకుండా న్యాయబద్ధంగా పరిపాలించిన ఘనత పేరు ఆమెకు చిరస్థాయిగా నిలుస్తుంది. ఎందుకంటే ఉదాహరణకు ఆమె ఆమె ఏకైక కుమారుడు తప్పు చేస్తే మరణశిక్ష దండించి శిక్ష విధించి ఏనుగులతోటి తొక్కించి చంపించిన, ఎందుకంటే న్యాయంగా ఉండాలి పరిపాలన. ఒక రాజు అంటే ఎటువంటి ఆమె కానీ రాజు కానీ ఎటువంటి తప్పు చేయొద్దు, వారి వంశం కూడా ఎటువంటి తప్పు చేయొద్దు అని గొప్ప భవిష్యత్తు తరాలకు ఆదర్శంగా నిలిచింది అహల్యాబాయి గారు. ఆమె తన పాలనలో పిల్లలు లేని వితంతువులు కానీ వితంతువుల ఆస్తి దప్తు చేసుకొని ప్రజలకు ఉపయోగపడే విధంగా ఆ ఆస్తులని సమర్పించడం, ఆ సమాజ సేవ చేయడం జరిగింది. ఇక ఈరోజు మనం చూస్తూ ఉంటాం, స్వతంత్రం కన్నా ముందు పోరాడింది మాది, నూట యాభై సంవత్సరాల ఘన చరిత్ర ఉన్న పార్టీ అని గొప్పగా చెప్పుకునేది. స్వతంత్రం తర్వాత మా పార్టీ ఉండదు, మేము కేవలం స్వతంత్రం కోసం మేము మా పార్టీ పుట్టిందని చెప్పి నూట యాభై ఏళ్ల నుంచి ప్రజల మీద భారం మోపుతూ ఈరోజు కుటుంబ పరిపాలన డెబ్బై ఎనిమిది సంవత్సరాలు స్వతంత్రం వచ్చినా గాని ఇంకా కుటుంబ పరిపాలన నడుస్తుందంటే ఆమె ఆమెని ఆదర్శంగా తీసుకొని నేటి తరాల అంటే అప్పుడు రాజులు, ఇప్పటి రాజకీయ నాయకులు ఎంతో నేర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది అని తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా దేశ ప్రజలపైన ఎమర్జెన్సీ విధించి హిందువులకు బలవంతంగా కుటుంబ నియంత్రణ ఆపరేషన్ చేయించి ఈ దేశాన్ని విచ్ఛిన్నం చేసిన ఇందిరా చరిత్ర కాదు జనాలకు తేలాల్సింది. ఆలియాబాయ్, ఝాన్సీ లక్ష్మీబాయి, రాణి రుద్రమాదేవి, ఛత్రపతి శివ మరియు అటువంటి గొప్ప గొప్ప వ్యక్తుల చరిత్రలు తెల తెలుసుకోవాల్సిన అవసరం రాబోయే తరానికి ఎంతైనా ఉందని నేను తెలియజేస్తా ఉన్నా. నేడు సమాజంలో హిందువులపై జరుగుతున్న దాడులు, హిందూ దేవాలయాలపై జరుగుతున్న దాడులు, మహిళలపై జరుగుతున్న అఘాయిత్యాలు కాశ్మీర్లలో నిన్ననే నిన్నగాక మొన్న మనం చూసినాం ఉగ్రవాదుల దాడి. వీటన్నిటిని కూడా అణగదొక్కాల్సిన అవసరం ఎంతైనా ఉందని తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు చెప్పుకుంటూ భారత్ మాతాకి.